నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో గ్రామశక్తి పోలేరమ్మ జాతరలో భాగంగా నేడు మడిభిక్షాల కార్యక్రమం ఘనంగా జరిగింది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఇంటి వద్దకు వెళ్లి పోలేరమ్మకు భిక్షం పెట్టండి, పోతురాజుకు టెంకాయ కొట్టండి అంటూ అడగటం పోలేరమ్మ జాతరలో ఆనవాయితీగా వస్తుంది. ఇదే తరహాలో వెంకటగిరి పట్టణంలోని వెలంపాలెంతో పాటు పట్టణంలోని పలు ప్రాంతాల్లో మడిభిక్షాల కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పోలేరమ్మ వారికి మొక్కులు తీర్చుకునేందుకు ప్రతి ఒక్కరూ మడిభిక్షాలు ఎత్తి వారి భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం సైతం చిన్నపిల్లలతో పాటు మడిభిక్షాలు ఎత్తి పోలేరమ్మపై వారి భక్తిని చాటుకున్నారు.
అర్చుమా చెప్పుమా.
అయ్యి దేవుడి మీద చల్లేస్తారు మళ్ళా. ఎవరైనా టెంకాయలుగా అట్లా ఏందో అట్లా చేస్తారు. దేవుడు ఖర్చు పెట్టాలమ్మా అయ్యి.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, వెంకటగిరి. ఆషాఢం శ్రావణం డబుల్ బంపర్ ఆఫర్స్. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, వెంకటగిరి.